135 గజాల భూమి కేవలం 8 లక్షలకే. ప్రతి నెల 10,000 మంత్లీ రెంటల్ ఇన్కమ్.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఇద్దరు నటులు భేటీ కాబోతున్నారు. వాళ్ళు ఎవరు? రామ్ చరణ్. ఇలా డిస్కషన్ జరుగుతుంది. త్రిబుల్ ఆర్ సినిమాతో ఒక కాంబోగా దేశం మొత్తాన్ని ఊపేసిన జూనియర్ ఎన్టీఆర్ అలానే రామ్ చరణ్ ఇద్దరు కలిసి చంద్రబాబు నాయుడుతో భేటీ కాబోతున్నారు. ప్రధానంగా వరద బాధితుల సహాయం విషయంలో ఈ భేటీకి ఉన్న ప్రాధాన్యం ఏంటి? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
ఇద్దరు కలిసి వెళ్ళడం ఇది కొద్దిగా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఒకే ఫ్లైట్లో వెళ్తున్నారు, ఇద్దరు కలిసే భేటీ కాబోతున్నారు. ఏంటి ఈ భేటీకి? ఎందుకంటే రెండు విధాలుగా చూస్తే రామ్ చరణ్ గారు కలవడం అనేది పెద్దగా పొలిటికల్ ఇంపార్టెన్స్ లేదు, కానీ మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ కలవడం పైన మాత్రం పొలిటికల్ డిస్కషన్ అయితే నడుస్తుంది. ఎలా చూడాలి దీన్ని?
డెఫినెట్గా రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి, అంటి పెట్టుకుని ఉంటాయి. సినిమాలు రాజకీయాలు ఒకటే. నటులు నటించడం వల్ల, అంటే ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, జయలలిత గారు కావచ్చు, ఎంజీఆర్ కావచ్చు, వాళ్ళు సినిమాల్లో రాణించి రాజకీయాల్లోకి వచ్చారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారు మనవడుగా ఆయన తప్పులేదు. ఒకప్పుడు రాజకీయాలు ఉన్నాడు, ఇప్పుడు రాజకీయాలు లేడు. అదేవిధంగా బాబాయ్ కోసం అబ్బాయి అన్నట్టుగా ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉండే వ్యక్తి రామ్ చరణ్.
అవును
కాబట్టి వీళ్ళిద్దరూ బంధం ప్రాణ స్నేహితులు, ఇద్దరు ఫ్యామిలీసు హ్యాపీగా బయటికి వెళ్తారు చక్కగా. ట్రిపుల్ ఆర్లో వాళ్ళ బంధం బాగా మరింత దృఢమైపోయింది.
అవును అవును
ఇప్పుడు మీరు అన్నట్టు దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ట్రిపుల్ ఆర్ ద్వారా ఆస్కార్కి వెళ్ళేదానికి వీళ్ళిద్దరి యొక్క డ్యాన్స్ కావచ్చు, వీళ్ళిద్దరు ఆహభావాలు కావచ్చు వెళ్ళారు.
అవును ఆస్కార్, అవును. జపాన్ టూర్ కూడా ఈ రెండు ఫ్యామిలీలు కలిసి చేసినాయి.
ఈ సెటిల్ పెర్ఫార్మెన్స్ అనేది మనం చూసాం. ఒక ప్రాణ స్నేహితుని కొట్టేటప్పుడు ఒక ఆ సైన్యం, బ్రిటిష్ సైన్యంలో ఉండి తను కొట్టాలన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని ఎలా చూసాం. వీళ్ళిద్దరూ ఆ విధంగా మంచి పేరు తెచ్చుకున్నారు, మంచి ప్రాణ స్నేహితులుగా ఉన్నారు. కాబట్టి తప్పే ఉంది. ఇద్దరు ఫస్ట్ టైం ప్రకటించింది ఇండస్ట్రీలో ఎవరింటారు?
అవును
జూనియర్ ఎన్టీఆర్.
అవును అవును అవును
ఇరు రాష్ట్రాలకు చెరో 50 లక్షలు ప్రకటించారు. అదేవిధంగా ఆ తర్వాత మెగాస్టార్ గారు కూడా రామ్ చరణ్ ఇద్దరు ఇండివిజువల్గా ప్రకటించారు.
అవును
కాబట్టి ఇద్దరు ప్రాణ స్నేహితులు కాబట్టి నిన్న బాలకృష్ణ గారు వెళ్ళాడు, ఆయన ప్రియ శిష్యులు మిగతా విశ్వక్సేన, సిద్ధు జొన్నలగడ్డతో పాటు వెళ్ళి వాళ్ళు 25 లక్షలు 10 లక్షలు అట్లా ఇచ్చారు.
అవును అవును
ఈయన 50 లక్షలు ఇచ్చాడు వాళ్ళ బావగారి కోసం.
అవును.
అది నిన్న జరిగింది. కాబట్టి యాదృచ్ఛికంగా ఈరోజు వీళ్ళు వెళ్ళేతలకి ఈ రాజకీయం కొద్దిగా ఇది అవుతుంది.
అంటే మీటింగ్ అనేది ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారుతుంది. ఆ మీటింగ్ ఏం మాట్లాడుకోవచ్చు, ఏమైనా ఉందా మీకు?
ఏం మాట్లాడుకుంటారు
ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
ఇక్కడ ఒకటండి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలోనే చూస్తాడు.
అవును.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ వస్తున్నారంటే ఇద్దరు చిరంజీవి గారు అబ్బాయి, జూనియర్ ఎన్టీఆర్ గారు మనవడు, ఎన్టీ రామారావు గారు మనవడు జూనియర్ ఎన్టీఆర్.
మనోడు.
కాబట్టి ఆ లెగసీ అనేది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇస్తానని వెళ్తున్నప్పుడు అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోనా లేకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్లోనా ఎక్కడికైనా పోయి ఇవ్వచ్చు. ఎందుకంటే తక్షణం అభిమానులు రెండు రాష్ట్రాలు ఉంటారు కదా సార్, అది ఏ నటులకైనా అభిమానులు ఉంటారు.
అవునవును.
ఆ అభిమానుల ద్వారానే ఈరోజు అంత అగ్రహీనులుగా వీళ్ళు చలామణి అవుతున్నారు. కాబట్టి స్పందించే హృదయం ఉంది కాబట్టి హీరోయిన్లకు ఎదురుతిరిగి లేదని అర్థమైపోయింది. హీరోలకు ఉంది. ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రిగా సహాయానికి ఇచ్చేది.
అవును.
ఇప్పుడు నిన్న వెళ్ళాడు, ఎవరు రేవంత్ రెడ్డి గారిని కలిసి ఆలింగనం చేసుకొని జూనియర్ pawan kalyan గారు ఇచ్చారు.
pawan kalyan గారు అవును
వేరే రాష్ట్రమైనా, వేరే రాష్ట్రమేం కాదు, ఒకప్పుడు కలిసి ఉన్న రాష్ట్రమే కాబట్టి ఇరు రాష్ట్రాల అభిమానులు ఉంటారు కాబట్టి అభిమానుల్ని సంతృప్తిపరచాలి.
కలిసి ఉన్న రాష్ట్రం. ఆయన ₹1 కోటి ఇచ్చాడు, ₹1 కోటి చెక్. ఆ రాష్ట్రానికి ఒక కోటి, ఈ రాష్ట్రానికి ఒక కోటి.
కోటి రూపాయలు చెక్ కోటి ఇచ్చాడు. అది జూనియర్ ఎన్టీఆర్ గారు మొదటి నుంచి కూడా స్పందించే హృదయం ఉంటుంది. అదే వీళ్ళిద్దరి స్నేహితం వల్ల వీళ్ళిద్దరు కలిసి ఒకే ఫ్లైట్లో వెళ్ళినా ప్రాబ్లం ఏం లేదు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం
ఆ పొలిటికల్ డిస్కషన్ ఏమైనా జరుగుద్దా అనేది ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు క్రమంగా అక్కడ గవర్నమెంట్ ఫామ్ అయింది, టీడీపీ జనసేన కూటమి మంచి ఫామ్లో ఉంది. పైగా బీజేపీ నాయకులతో కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు సత్సంబంధాలు ఉన్నాయి. అమిత్ షా గారిని కలిశారు హైదరాబాద్ వచ్చినప్పుడు. సో ఇవన్నీ చూసినప్పుడు కొంచెం తను పాజిటివ్ నోట్ కింద చూడొచ్చా దీన్ని?
ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా అనుకున్నా కానీ జాతీయ స్థాయిలో జూనియర్ ఎన్టీఆర్ ఒక నటుడుగా గుర్తించారు ట్రిపుల్ ఆర్లో. అమిత్ షా గారు ప్రత్యేకంగా పిలిపించుకున్న హోటల్లో కలిసిన మాట వాస్తవమే. ఎందుకంటే ప్రజలను ప్రభావితం చేసిన వాళ్ళు ఎప్పుడు బీజేపీ అతి చూసి వ్యవహరిస్తుంది.
అవును అవును
వాళ్ళు అవార్డ్స్ విషయంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు గుర్తింపిస్తుంది.
అవును
ప్రజలను ఆకర్షించేటప్పుడు వీళ్ళు ఆ యొక్క లెగసీ వీళ్ళకు కూడా కావాలని కోరుకోవడం తప్పులేదు కదా, పార్టీలు పిలవడం తప్పులేదు.
అవును అవును
ఒకప్పుడు రాజకీయాల్లో ఉన్నాడు, వాడివేడి ప్రసంగాలతో జూనియర్ ఎన్టీఆర్ విశేషంగా ఆకర్షించాడు, మేజర్ యాక్షన్ నుంచి బయటపడ్డాడు.
అవును అవును అవును
కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి ఇంకో 4 సంవత్సరాల పాటు 2028 దాకా ఆయన రాజకీయాల్లో ఉండడు, మాట్లాడు, ఎందుకంటే పూర్తిగా సినిమాలతోనే ఉంటాడు.
రాజకీయాల గురించి మాట్లాడు.
ఇక ఎటు తిరిగి గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ వాళ్ళ బాబాయ్ కోసం అప్పుడప్పుడు మాట్లాడతాడు, కానీ ఆయన పూర్తిగా ఆ సినిమాలు చూసుకుంటాడు.
అవును, ఆయన పాపం మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు కూడా వెళ్ళి చెయ్యి ఊపారు కానీ ఏం చెప్పలేదు కదా.
ఏం చెప్పలేదు కాబట్టి చాలు, చెయ్యి ఊపితే చాలు. ఇక్కడ ఏంటంటే పాప ఇక్కడ అప్లికేషన్ ఏమి లేదు, ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు రాలేదు అని చెప్పి వాళ్ళు అంటానికి ఆయన ఇష్టం, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ వ్యక్తిగతం.
అవును, వాళ్ళు పిలవలేదు, ఈయన రాలేదు అంతే.
ఇక్కడ ఏంటంటే స్వచ్ఛందంగా సేవ చేయాలన్న ఆలోచన ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ అన్నదమ్ములాగా ఒక ఫ్రెండ్స్ ప్రాణస్నేహితులాగా వెళ్ళి ఈరోజు గన్నవరం విమానాశ్రయం దిగి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఇవ్వటం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు మంచిగా ఇది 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 కదా కావాల్సిందనే ఫీల్లో వాళ్ళు ఉంటారు.
సో అదే తరహాలో మరి అల్లు అరవింద్ కొడుకు అల్లు అర్జున్ ఆయన కూడా ₹1 కోటి అనౌన్స్ చేశారు కదా. సో ఆయన ఒకవేళ వెళ్తే అపాయింట్మెంట్ ఇస్తారా? ఆయన కలవడానికి ఏమైనా ఇబ్బందులు ఉంటాయా?
ఏమో ఇప్పుడు <laughs> ఎందుకుంటే ఏముండవు, అదే ఉండదండి.
అట్లనే ఏముండవు.
రాష్ట్రాలు ఆయన కేరళ కూడా
సో అందరూ కూడా మానవతా సాయం అందించేందుకు కదిలేరు కాబట్టి ఖచ్చితంగా దాన్ని పాజిటివ్గానే.
ఖచ్చితంగా దాన్ని ఆహ్వానించే పరిణామమే, దాన్ని ఎవరు విమర్శించకూడదు. ఆయన కూడా స్పందించాడు, ఇరు రాష్ట్రాలు 50 లక్షలు ఇచ్చాడు, కేరళ కూడా సాయం చేశాడు. కాబట్టి ఆయన కూడా ఐకాన్ స్టార్ కాబట్టి ఆయన కూడా వెళ్ళొచ్చు, ఆయన కూడా ఇవ్వచ్చు, దానికి మనం ఏం పేరు పెట్టకూడదు.
సో ఇది రాజకీయాలకు అతీతమైనటువంటి కలయికగా చూడాలా?
అది
రాజకీయాల గురించి కూడా చర్చ జరుగుతుందా?
అంటే రాజకీయాలు అతీతంగా చూడాలి సార్. ఇక్కడ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్, ఎందుకంటే రాజకీయాలు పక్కన పెట్టి తోటి తెలుగు ప్రజలు ఇబ్బంది గురవుతున్నప్పుడు, సర్వస్వం కోల్పోయినప్పుడు, తన వంతు సహాయం చేస్తున్నప్పుడు ఆ మానవ దృక్పథంతో మనం చూడాలి.
Right right, thank you Chandra Srinivas గారు. ఇది ఈ భేటీ ఖచ్చితంగా ఒక అరుదైన భేటీగానే చూడాల్సి ఉంటుంది. ఒకవైపు మెగాస్టార్ తనయుడు, మరోవైపు ఎన్టీఆర్ వారసుడు లేదా ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ అడుగు పెట్టడం అనేది ఏపీలో ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం. అలానే అనేక మంది నటీనటులు వరద బాధితుల్ని ఆదుకునే క్రమంలో విరాళాలు ప్రకటించారు కాబట్టి అలాంటి వారు అందరికీ అపాయింట్మెంట్ ఇస్తారు. కాబట్టి ఇది కూడా అటువంటి అపాయింట్మెంట్గానే చూడాలి, రాజకీయ ప్రాధాన్యం ఎట్టి పరిస్థితిలో ఉండదని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.